అదేవిధంగా రాజేందర్ రెడ్డి, నీ రాజకీయ బతికేంది, నీ రాజకీయ చరిత్ర ఏంది వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. తెలంగాణ కోసం కేటీఆర్ గారిని ఎక్కడున్నామని అడుగుతున్నావు. తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతుంటే వరంగల్ జైలు ఉన్నాడు. నువ్వెక్కడున్నావు నాయనా? తెలంగాణ ఉద్యమంలో క్లబ్లలో పబ్లలో అయాజ్ చేసుకుంటే నువ్వు ఉన్నావు. కానీ మేము ఆ రోజు ఉద్యమ సమయంలో తెలంగాణ ప్రజల పక్షాన పోరాడ్డాం. తెలంగాణ వచ్చినాక ఇచ్చినటువంటి హామీలను, తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చినాం, తెలంగాణ విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చినాం, తెలంగాణ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించినాం. కానీ ఈరోజు మీరు అన్ని వర్గాలను మోసం చేస్తున్నారు కాబట్టి, ఈరోజు మా ప్రజల మధ్యకి మీరు రాలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి, ప్రజలు ఎక్కడ పడితే అక్కడ మీరు నిలదీస్తున్నారు కాబట్టి, ప్రజల పక్షాన్ని మేము పోరాడుతుంటే మమ్మలను ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊకునే ప్రసక్తి లేదు రాజేందర్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ బతికెంత, నువ్వెంత, నీ రాజకీయ చరిత్ర ఏంది? నువ్వు ఒక రాజకీయ బ్రోకరు, సర్కస్లో జోకర్ లాంటి వాని. సర్కస్లో రింగ్ మాస్టరు సింహాలను, పుల్లులను, ఏనుగులను ఆడించిన తర్వాత ఆ రింగ్ మాస్టర్ వెనుక ఒక జోకర్ వేషం వేసుకొని నవ్వుపిచ్చే అది. నీ మాటలు చూసి ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు, హేళన చేస్తున్నారు. నీ తొట్టిగాడి మేము పక్కకు పెట్టుకొని నువ్వేదో మాట్లాడుతుంటే ఏ ఏ అని జై జై కొడుతుంటే గొప్ప అనుకుంటున్నావు. కానీ రోజు రోజు నీ వ్యాఖ్యల ద్వారా, నీ స్టేట్మెంట్ల ద్వారా, నీ పనుల ద్వారా ప్రజల్లో రోజు రోజుకు క్షీణించిపోతున్నావు. ఇప్పటికైనా మర్యాదగా మాట్లాడు నేర్చుకో. ఖచ్చితంగా తెలంగాణ బిడ్డగా, తెలంగాణ సాధించిన వ్యక్తిగా, తెలంగాణను సాధించడమే కాదు తెలంగాణను అభివృద్ధి చేసిన వ్యక్తిగా, తెలంగాణ వరంగల్ నగరాన్ని రెండో నగరంగా అభివృద్ధి చేసిన వ్యక్తిగా, ఒక IT మంత్రిగా, IT పరిశ్రమలు వరంగల్కు తీసుకొచ్చిన వ్యక్తిగా, వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తిగా ఖచ్చితంగా బరాబర్ కేటీఆర్ ఖచ్చితంగా వరంగల్కు రావడం కాదు, తెలంగాణ ప్రాంతం అంతా కూడా ప్రజల పక్షాన పోరాడతాడు. నువ్వు ఏం పీక్కుంటావు పీక్కో అని చెప్పి రాజేందర్ రెడ్డిని సవాల్ ఇస్తున్నావు. ఖచ్చితంగా వస్తాడు. ఎవరు అడ్డుకుంటారో మేము చూస్తాం. మేము ఉద్యమం, మాది ఉద్యమ పార్టీ. తెలంగాణ కోసం ఆ రోజు సమైక్య రాష్ట్రంలో పోలీస్ సంఘాన్ని కూడా ఎదుర్కొన్నాం, నీలాంటి లఫూట్లను కూడా ఎదుర్కొన్నాం. మళ్ళా నీకు ఖచ్చితంగా మైబాద్ స్టేషన్లో ఏం గతి పట్టిందో మైమగల రాళ్లతోని ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారు. అది అతి త్వరలో ఉన్నదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నీ రాజకీయ జీవితం ఏ తీరుగా ప్రారంభమైంది? 2 ఏళ్ల నుంచి ఊకుంటున్నాం. నీ పిచ్చి మాటలు, పిచ్చి కూతలు, వెకిలి చేష్టలతోని ఊకుంటున్నాం. ఎందుకంటే మా నాయకుడు మాకు సంస్కృతి సాంప్రదాయాలు నేర్పిండు.
ఒక సీనియర్ శాసనసభ్యునిగా నువ్వు ఏదో అడ్డిమారు గుడ్డి దెబ్బలు గెలిచినావు. ఒక రోజులో మారుతావు కావచ్చు, 6 నెలలు మారుతావు కావచ్చు, 2 నెలల్లో మారుతావు అంటే అదే పిచ్చి మాటలు. అంటే ఎదుటోడు ఏమైనా తక్కువ అనుకుంటున్నావా? ఖచ్చితంగా నీ రాజకీయ జీవితం ఎట్లా ప్రారంభమైంది? ఒక మంత్రి దగ్గర నువ్వు ఛాయలు అందించేటోనివి, నువ్వు ఒక రాజకీయ బ్రోకరు. ఆ తీరుగా ప్రారంభమైనటువంటి నీది మొన్న ఏదో నీకన్నా సీనియర్లు ఉన్నప్పటికీ కూడా నీ బ్రోకర్ వేషాలతో టికెట్ వచ్చి ఏదో కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలు ఇస్తే ప్రజలు ఏదో మోసపోయి నిన్ను అడ్డిమారు గుడ్డి దెబ్బ గెలిపించిండ్రు. గెలిపించిన దానికి నీకు ఇచ్చినటువంటి పదవికి నువ్వు హుందాగా ఉండి మరి ప్రతిపక్ష నాయకులను కూడా గౌరవిస్తూ, లేకుంటే వాళ్ళు ఇచ్చే సూచనలు కూడా మరి స్వీకరిస్తూ నీకున్నటువంటి బాధ్యతను నెరవేర్చాలి తప్ప ఈ తీరుగా పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి వేషాలు చేస్తే నీ చరిత్ర ఇంకా చాలా ఉన్నది. మళ్ళా దశల వారీగా నీ చరిత్ర ఇప్పుతాము, ఖబర్దార్ రాజేందర్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కేటీఆర్ గారు వరంగల్కి వస్తారు. నువ్వు ఎంతమంది గుండాలను తీసుకొస్తావు, ఎంతమంది అడ్డుకుంటావో ఆ రోజు మా తెలంగాణ ఉద్యమకారుని కూడా ఉద్యమాన్ని కూడా ఆపే ప్రయత్నం సమైక్యాంధ్రులతోని చేసినావు. ఆ రోజు నీకు మైబాద్ స్టేషన్లో ఏ తీరుగా మైబాద్ ప్రజలు మైమగల రాళ్లతో బుద్ధి చెప్పినారు, ఆ తీరుగా మా కేటీఆర్ తెరువు కానీ మా పార్టీ తెరువు కానీ ఎవరు తెరువు వచ్చినా కూడా ఖబర్దార్ రాజేందర్ రెడ్డి అని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. నిన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని ఉద్దేశించి వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి నిన్న చిల్లర మాటలు మాట్లాడిన మనందరూ తెలుసు. ప్రశ్నిస్తే వరంగల్కి వస్తే చెప్పులతో కొట్టిస్తా అన్నటువంటి రాజేందర్ రెడ్డి గారు ఆత్మవిమర్శ చేసుకోవాలి. హనుమకొండ నడిబొడ్డున ఓరుగల్లు పౌరుషం మధ్యలో మాయమాటలు చెప్పి మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈనాటి మీ దొంగ మాటలు చెప్పి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న రేవంత్ రెడ్డి గారు ఆనాడు రైతు డిక్లరేషన్ పేరు మీద ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో గ్రౌండ్లో ఆనాడు రైతు డిక్లరేషన్ రైతుల ముందు పెట్టారు. రుణమాఫీ చేస్తామని, రైతు బంధు పెంచుతామని, సరితప్పకుండా రెండు పంటలకు ఇస్తామని, అన్ని పంటలకు బోనస్ అని, మద్దతు ధర చెల్లిస్తామని, కోత లేకుండా కొనుగోళ్లు ఉంటాయని చెప్పి, రైతుకు బీమా కల్పిస్తాం పంటలకని చెప్పి, రైతులకు వ్యక్తిగత బీమా కొనసాగిస్తామని చెప్పి ఇట్లా ఎన్నో మాటలు చెప్పారు. ఇవాళ 60 లక్షల మంది రైతులను మోసం చేసి ఇలా తప్పించుక తిరుగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని 60 లక్షల మంది రైతులు రాష్ట్రంలో రెండు రెండు చెప్పులేసుకుంటే రాజేందర్ రెడ్డి గుర్తుపెట్టుకో, 1,20,00,000 చెప్పులతో నీ ముఖ్యమంత్రిని కొట్టాలా, నీ మాటలు సమాజానికి ఏం సందేశం ఇస్తున్నావు ఒకసారి ఆలోచన చేయాలి. ఒక శాసనసభ్యుడివి సిగ్గనిపించాలి. సభలో మాట్లాడేటువంటి అవకాశాలు నీకున్నాయి.
కేసీఆర్ మన కేటీఆర్ గారు ఏం మాట్లాడిండు? హౌలా మాటలు మాట్లాడి అధికారంలోకి వచ్చిండ్రు అని చెప్పిండు. హౌలా మాటలు కాకుండా మీరు మాట్లాడిన మాటలు ఏంటి? ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్ ఎన్నికల్లో చెప్పినటువంటి మరి కొట్టినటువంటి ప్రజలు కొట్టిన దెబ్బలకి సోయి తప్పి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు రాజేందర్ రెడ్డి. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. గౌరవ స్పీకర్ గారు కూడా మేము brs తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. స్పీకర్ గారు, మీరు ఇప్పుడైనా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా అప్రజాస్వామికమైన అందరికీ తెలిసిందే. పార్టీలు మారిన brs శాసన సభ్యులను కూడా మా పార్టీ ఖాతాలో వేసినటువంటి గొప్పవారు మీరు. సమాజం చూస్తా ఉన్నది మీరు పాటించేటువంటి మరి విలువలు కానీ మీరు ఇచ్చే తీర్పుల పట్ల కూడా తెలంగాణ సమాజం. ఇవాళ మీ అధికార పార్టీ శాసనసభ్యులు రాజేందర్ రెడ్డి మాట్లాడిండు, ఒక సీనియర్ శాసనసభ్యుడైన కేటీఆర్ గారిని వరంగల్కి వస్తే మరి ఆ రకంగా మరి మాట జారినటువంటి శాసన సభ్యుడిని పైన ఏం చర్య తీసుకుంటారో స్పీకర్ గారు స్పందించాలి. స్పీకర్ కార్యాలయం స్పందిస్తేనే ఈ రాజకీయాలకు విలువ ఉంటది. సభలో ముఖ్యమంత్రి చిల్లర మాటలు బడి అంటాడు మా నాయకులను. ఇవాళ సభ బయట ఇలా మంత్రి పదవుల కోసం వాళ్ళ శాసనసభ్యులు ఇవాళ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడతారు. దీనికి సరి అయినటువంటి పరిష్కారం మా వినయ్ భాస్కర్ చెప్పినట్టు మళ్ళా తెలంగాణ ప్రజలు రాళ్ళు చేతుల పడితే తప్ప, మానుకోట పునరావృతం అయితే తప్ప ఇలాంటి దొంగలకు బుద్ధి రాదు. తెలంగాణ సమాజాన్ని ఇలా విఫల ప్రయోగం తెలంగాణ రాష్ట్రం అని చెప్పేటువంటి కుట్రలో భాగమే ఆనాటి శత్రులందరూ. ఇవాళ అశాంతి వైపు అశాంతిని తీసుకొచ్చి చట్టాల ఉల్లంఘన చేసి పోలీసుల అధికారాలను దుర్వినియోగం చేసి ఇలా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలకు కుట్రపూరితంగానే ఇవాళ పునాది వేస్తున్నారని చెప్పి ఇలా brs పార్టీ భావిస్తా ఉంది.
సోదరులు నరేందర్ గారు.
మొన్న జనగాంలో జరిగినటువంటి సర్పంచుల యొక్క విజయ సన్మానాల కార్యక్రమానికి వచ్చినటువంటి కేటీఆర్ గారు ఏ సందర్భంగా రాహుల్ గాంధీ ఔలా అని అన్నాడన్నది సభ్య సమాజానికి తెలుసు, మరొకసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అశోక్ నగర్లోకి వెళ్ళి రాహుల్ గాంధీ 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నిరుద్యోగులకు ప్రామిస్ చేసి ఉద్యోగాలు ఇవ్వకపోవడం వల్ల ఆ స్థాయిలో ఉండి నీ స్థాయి తగ్గించుకొని ఇటువంటి దొంగ మాటలు చెప్పి ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినావు, నువ్వు ఒక హౌలా అని అనడం జరిగింది. ఇది ఒక కేటీఆర్ గారు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా రాహుల్ గాంధీని హౌలా అంటారు, రేవంత్ రెడ్డిని పిచ్చోడా అంటారు, రాజేందర్ రెడ్డికి అభివృద్ధి ఏదైతే వినయ్ భాస్కర్ చేసినటువంటి అభివృద్ధి, brs పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఆయన 5 ఏళ్ల కాలంలో చేయకుంటే గుద్దబట్టలిప్పి కొట్టి చెప్పులతో కొడతారని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఇంత ఘాటుగా చెప్తున్నామంటే మర్యాద ఇస్తే ఆపుకుంటలేడు. 2000ది 4000 చెప్తా అంటివి. మాందాటి సత్యనారాయణ రెడ్డి బతుకుంటే చెప్తున్నాను, నీ ఇందిరమ్మ ఇండ్ల భాగవతం, విజిలెన్స్ ఎంక్వైరీ, నీ ఏషియన్ భాగవతం అంతా కూడా మాకు తెలుసు. వరంగల్ పుట్టి వరంగల్ పెరిగినావు, రాక రాక అవకాశం వచ్చింది నీకు, ఏదో మర్యాద ఉంటావని అనుకుంటే భూమికి జానడు ఎగిరేది ఆకాశం ఎత్తెగురుతాను. 3 ఏళ్ల తర్వాత ఎక్కడ పోతాం అనుకుంటున్నావు? ఖచ్చితంగా వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో రేపు రాబోయే ఎన్నికలు వస్తున్నాయి. కేసీఆర్ గారు 900 కోట్లు ఇచ్చి ఖర్చు పెట్టిండు, పిఎంఎస్ఎస్వైకి నిధులు ఇచ్చిండు, స్మార్ట్ సిటీకి మా కంట్రిబ్యూషన్ 500 కోట్లు ఇచ్చిండు, కాలేజీ కళాక్షేత్రాన్ని కట్టడం జరిగింది, భద్రకాళి మానవీధులు ఇవ్వడం జరిగింది, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది, అదేవిధంగా భద్రకాళి బండ్ కట్టడం జరిగింది. అదేవిధంగా మీరు నగర అభివృద్ధి చేయడమే కాకుండా వేల కోట్ల రూపాయల నిధులు కూడా ఇవ్వడం జరిగింది. మరి నీ 5 ఏళ్ల కాలంలో ఈ స్థాయికి మించి నిధులు కనుక నువ్వు ఇయ్యకుంటే మేము మళ్ళీ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ చెప్తున్నాం, నీ గుద్దబట్టలు ఇప్పించి కొట్టేయకుంటే అడగని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అదేవిధంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్, కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? మా బీసీలకు అన్యాయం చేయడమే కాకుండా బీసీల ఓట్లు వేసుకొని ఈరోజు మీరు పబ్బం గడుపుకుంటున్నారు. ఈ విధంగా మేము చెప్పుకుంటూ పోతే చాతగాని తనానికి అదే అంటారు, మగవానికి ఏం లేనివానికి ఇద్దరు పిల్లలు అన్నట్టుగా ఒక పదవి ఉన్న తప్ప మీ దగ్గర ఏం లేదని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, రాజేందర్ రెడ్డి మర్యాద ఇస్తే మర్యాద ఇస్తాం అన్న సందర్భం 2 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవన్న ఆవేశంతో ఆక్రోశంతో మీరు చేసిన మోసానికి హౌలా అని చెప్పడం జరిగింది. హౌలా అన్న పదానికి ఫస్ట్ నువ్వు తెలుసుకో, దాని అర్థం తెలుసుకో అని కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అందరికీ నమస్కారాలు. నిన్న ఓరుగల్లు వరంగల్ గడ్డ మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే క్రమంలో అదే ఓరుగల్లులో మరి అనేక మహిమగల రాళ్లతోటి బుద్ధి చెప్పిన ఇదే అప్పటి తెలంగాణ ద్రోహిగా ముద్రపడ్డ నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ వెంటనే కేటీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఈ సంస్కృతిని తీసుకొచ్చిందే మీ కాంగ్రెస్ పార్టీ, మీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అనేక సందర్భాలలో తెలంగాణ సాధించిన యోధుల్ని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన.